అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో తెలుగు సాహిత్యము, కవులు, రచనలు అండ్ విశేషాలు అండి. అందులో నన్నయ్య యుగం, శివ కవి యుగం. సో దాని గురించి తెలుసుకుందాం. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయి. సో దయచేసి టెట్ అయిపోయింది కాబట్టి టెట్లో తక్కువ మార్కులు వచ్చాయా ఎక్కువ మార్కులు వచ్చాయా అనేది వదిలేసి హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేయండి మీరు రాస్తున్న సబ్జెక్ట్ ఏదైతుందో. సో దానికి మించి తెలుగు రాస్తున్న వాళ్ళకైతే తప్పకుండా వాళ్ళందరూ థర్డ్ టు డిగ్రీ వరకు చదవాలండి. ఇప్పుడు ఇప్పుడు ఇస్తున్న క్వశ్చన్ని బట్టి లింకప్ అని నోటిఫికేషన్లో ఇచ్చాడు. సో దాని దానికి తగ్గట్టు వాళ్ళు చదవాలి. ఇంకా తెలుగు వాళ్ళైతే ఇప్పుడు టా థర్డ్ టు డిగ్రీ వరకు అకాడమిక్ బుక్స్ చదువుతూ మళ్ళీ సాహిత్యం కావాలి వాళ్ళు. సాహిత్యం అయితే చాలా ఇంపార్టెంట్ కదా, సాహిత్యం కూడా. అందుకే చాలా ఉంది తెలుగు వాళ్ళకి, కాబట్టి తప్పకుండా చదివే ప్రయత్నం చేయండి. ఈరోజు నిన్నటికి తెలుగు టెట్ ఫలితాలు వచ్చేసాయి కాబట్టి అవి ఎన్ని మార్క్స్ ఉన్నా సరే, క్వాలిఫై అయినా సరే తప్పకుండా గట్టిగా ప్రయత్నం చేయాలి. నేనే విన్నర్ అనే ప్రయత్నం చేయాలి కాబట్టి తప్పకుండా విజయం సాధిస్తాం. కాన్సన్ట్రేషన్ ఓన్లీ దీని మీద పెట్టండి. దేనికైనా వస్తుంది. చదివింది ఎప్పుడు వేస్ట్గా పోదండి, వృధా పోనే కానే కాదు. చదివింది దేనికైనా పనికొస్తుంది. ఇదే రావాలి అంత టైంపాస్గా అస్సలు చదవద్దు. చదివినంతసేపు ఖచ్చితంగా బాగా చదవాలి. రివిజన్ లేకుండా, రిపిటేషన్ లేకుండా చదవడం వేస్ట్ అండి. అంటే రివిజన్ లేకుండా మీరు ఎంత అయితే చదువున్నారో అంత రి తప్పకుండా రివిజన్ చేయాలి. రివిజన్ లేకపోతే అన్నీ తెలిసినట్టుగా అనిపిస్తాయి కానీ క్లారిటీ ఉండదు. సో ఇప్పుడు మనం నన్నయ్య యుగం, శివకవి యుగం, యుగాలు యుగాలు యుగాల నుంచి. సో ఇందులోనే లెవెల్ వన్ ఉంది, level two, level three questions ఉన్నాయి, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయి. దయచేసి వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ప్లీజ్ మీరు ఇలాగే లైక్ చేయాలని నేను సిలబస్లో ఉన్న సిలబస్ ముందుట పెట్టుకొని నేను ఈ వీడియోస్ చేస్తున్నానండి. దాంట్లో ఉన్న ప్రతిదీ ప్రయత్న డిఎస్సి వరకు వీడియోస్ని వేసే ప్రయత్నం చేస్తాను. అండ్ ఎంఎంజెడ్ అబాకా ఛానల్లో షార్ట్స్ వేస్తున్నానండి. అదేంటి జనరల్ స్టడీస్. సార్ మన ఫస్ట్ పేపర్కి హాస్టల్ వెల్ఫేర్కి అయినా వస్తుంది, ఇప్పుడు రాసే గ్రూప్ టూకి అయినా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వస్తుంది కాబట్టి అందులో కూడా షార్ట్స్ కూడా చూడండి. దయచేసి ఇవి కూడా చూడండి. Thank you so much. And like మాత్రం చేయండి. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేస్తే ఇంకా వేరే వాళ్ళకు రీచ్ అవుతుంది, నాకు కూడా కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది. నన్నయ్య భారతాంధ్రీకరణను ఎంచుకున్న పద్ధతి. ఆన్సర్ is కథ కథన పద్ధతి. తొందర తొందరగా చదువుదాం, చాలా ఉన్నాయి. సో నన్నయ్య రాసిన ధర్మ తత్వాగ్నులు ధర్మశాస్త్రంబని పద్య రకము సీసం. మహాభారత కథను ఎవరు ఎవరికి చెప్పారు? ఆన్సర్ is వైశంపాయనుడు జనమేజాయునికి. వైశం వైశంపాయనుడు జనమేజాయునికి చెప్పాడట. మహాభారత కథను ఎవరు ఎవరికి చెప్పారు? Answer is one.
తర్వాత కులువృద్ధుల్ గురువృద్ధ గురువృద్ధ బాంధవుల నేకుల్ సూచుచుండన్ ఈ పద్యంలో గల పర్వము సభా పర్వము. కొద్దిగా జలుబైందండి, కొంచెము కోల్డ్, సర్ది సర్ది బాగైంది. ఫ్రిడ్జ్లో నీళ్లు తాగితే గట్ల అయిపోయింది. ఫ్రిడ్జ్లో వాటర్ తాగొద్దు ఎవ్వరు. భాషింతు నన్నయ్య భట్టు మార్గంబున నుభయ వ్రాగ్బౌడినొక్కొక్క మాటు అని నన్నయ్య కవితా శైలిని పేర్కొన్న కవి శ్రీనాథుడు. తెలుగు మాటల నంగవలదు వేదముల కొలదియగాచుచు అని ఆంధ్రాభిమానాన్ని మొదట చాటిన కవి పాల్కురికి సోమనాథుడు. నన్నయ్య భారతంలోని తొలి పద్యం రాజకులైక భూషణుడు. తెలుగు భాషకు సంస్కృతంలో వెలువడిన మొదటి వ్యాకరణ గ్రంథము ఆంధ్ర శబ్ద చింతామణి. ఋషి వంటి నన్నయ్య రెండో వాల్మీకి అని నన్నయ్యను కీర్తించిన కవి విశ్వనాథ సత్యనారాయణ. ఆంధ్ర కవిత్వ విశారదుండు విద్య దైత్యుండు అని నన్నయ్యను కీర్తించిన కవి తిక్కన్న. సో కొన్ని కొంచెం బండ గుర్తుల్లాగా పెట్టుకోవాలండి ఈ వర్డ్ విద్యా దైతుండు, విద్యా దైతుండు అనేది తిక్కన్న, దైతుండు తిక్కన్న అనేది కొంచెం ఇట్లా పెట్టుకుంటే మనకు గుర్తుపట్టడానికి కొంచెం ఆస్కారం ఉంటుంది. సారమతి నన్నయ్య పరిశోధనా గ్రంథకర్త ఇంద్రగంటి హనుమ శాస్త్రి. బెజవాడ శాసనంలో గల ఛందస్సు మధ్యక్కర. బెజవాడ అనగానే మధ్యక్కర అని గుర్తుకు రావాలి. బెజవాడ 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 మధ్యక్కర మధ్యక్కర మధ్యక్కర. మకుట నియమము సంఖ్యా నియమము గల తొలి తెలుగు శతకం వృషాధిప శతకం. పాల్కురికి సోమనాథుని తొలి రచన అనుభవసారం. లక్షణాసారం గ్రంథకర్త నన్నయ్య. నన్నయ్య లక్షణాసారం గ్రంథకర్త నన్నయ్య. తొలి తెలుగు గణిత శాస్త్ర గ్రంథ రచయిత పావులూరి మల్లన్న. ఈ క్రింది వానిలో శ్రావణ శ్రవ శ్రావకాభరణుడు శ్రావకాభరణుడు అను బిరుదు ఎవరికి కలదు? శ్రావకాభరణుడు మల్లియ రేచన. ఈ తెలుగులో ఎన్నిసార్లు చదివినా తెలుగులో అన్ని కొత్తగానే అనిపిస్తాయండి. మళ్ళీ ఎక్కడో ఎక్కడ వినని, చదవని, కని విని ఎరగని, అది సాహిత్యం కాబట్టి వాడు ఎక్కడి నుంచి ఇచ్చాడో అనేది అర్థం కాదు కాబట్టి ఇది ఎప్పుడు చదవలేదు చదవలేదు అని అనుకుంటాము. సో అందుకే ఆ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి. అండ్ కంటెంట్ చాలా చాలా సార్లు చదవాలి. ఒక్క బుక్ వంద సార్లే చదవాలండి, వంద బుక్కులు వంద సార్లు చదవద్దు. మీరు తీసుకుంటున్న కంటెంట్ ఒక్క బుక్ అయినా సరే వంద సార్లు చదవాలి. సో అందులో వచ్చే మార్క్స్ని పొడగొట్టుకోరాదు అన్నట్టు. ఎంతైతే మీకు కంటెంట్ తెలుసో అంత క్లారిటీగా ఉంటుంది. నాలుగైదు బుక్కులు చదివి ఒక్కటి కూడా క్లారిటీ లేకుండా ఉన్న మార్క్స్ కూడా పోతాయండి. శ్రావక శ్రావకాభరణుడు మల్లయ్య రేచన, మల్లయ్య రేచన శ్రావక. ఇలా చెప్తే రెండు మూడు సార్లు చెప్తే మీకు బోర్ వస్తుందేమో కానీ కొంచెం గుర్తుపడతారేమోనని. తెలుగులో మార్గదేశి పదాలకు కవిత్వపరముగా వాడిన మొదటి కవి నన్నే చోడుడు. నన్నే చోడుడు తెలుగులో తొలి చాటు కవి. తెలుగులో తొలిగి చాటు కవి భీమకవి. ఇవి రెండు అక్షరాలు ఉన్నాయి, ఇవి రెండు అక్షరాలు ఉన్నాయి. ఇగో భీమకవి, చాటు భీమ, చాటు భీమ. నన్నే చోడుని కుమార సంభవం ఎన్ని అశ్వాసల గ్రంథం? పన్నెండు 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 డజన్ డజన్. నన్నే చోడుడు, నన్నే చోడు, నన్నే చూడు అనేటోడు పన్నెండు అశ్వాసాలట. డజన్ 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 గుర్తుపెట్టుకోరు. ఆదికవి ఆదికవి అన్న బిరుదు నన్నే చోడుడికే దక్కాలని అభ అభిప్రాయపడిన కవి ఎవరు? బిగ్నూరి నరసింహశాస్త్రి. నన్నయ్యను ఆంధ్ర కవి కవితాగురుడని ఆంధ్ర కవితాగురుడు గురుడని పేర్కొన్న కవి ఎవరు? నన్నయ్యను మారన మారన గురుడు మారన అన్నాడట, ఆంధ్ర కవితని పేర్కొన్నాడు. తెలుగులో మణిప్రవాళ శైలిని వాడిన తొలి కవి పాల్కురికి సోమనాథుడు. పాల్కురికి సోమన మలి మణిప్రవాళ మణిప్రవాళ కొంచెం గుడ్డిగా చదువుకుంటా పోకుండా కొంచెం ఇట్లా. ఉభయ వాగ్భోడి నన్నయ్య కవితా గుణము అని పేర్కొన్న కవి శ్రీనాథుడు. క్రింది వాటిల్లో నన్నే చోడుని గల బిరుదులలో కానిది బిరుదులలో కానిది నన్నే చోడునికి గల బిరుదులలో కానిది ఒకటి అట కరీబా వజ్రాంకుడు. అంటే ఈయన బిరుదుల బిరుదులు ఏంటి అంటే కవిరాజ శిఖామణి, కవిరాజ శిఖామణి, ప్రబంధ ప్రజాపతి, ప్రపంచ ప్రజాపతి, వివేక బ్రహ్మ, వివేక వివేక బ్రహ్మ. నన్నే చోడుని వివ వివరాలను తెలుపు శాసనము పెదచెర్రకూరు శాసనం, పెదచెరకూరు శాసనం. ఇక నన్నే చోడుడు పెదచెరు గుర్తుపెట్టుకోరి. చోడుడు చెరుకూరు, చెరకూరు, చెరకూరు, చోడుడు చెరకూరు, పెద చెరకూరు, చోడుడి శాసనము, చెరకు శాసనం గిట్ల పెట్టుకోరి. చోడుడు చెరుకు, చోడుడు చెరుకు. తొలి తెలుగు ఛందో లక్షణ గ్రంథము కవి జనాశ్రయము. ఇవన్నీ ఇన్నట్టే ఉన్నాయి కదా, కానీ క్లారిటీ ఉండాలి అది నిజంగా. నాలుగు సార్లు చదివితేనే వస్తుందండి. నన్నయ్య భారతాన్ని ఈ సంస్కృత శ్లోకంతో ప్రారంభించాడు. చెప్పాలి, ఇది అందరికీ తెలిసి ఉంటుంది. మొన్న కూడా ఇచ్చాడు ఇది. శ్రీవాణి గిరిజాక్షర రాయ ధ ద ధతో, ఇది అందరికీ గుర్తుంటుంది. శ్రీవాణి శ్రీవాణి. మునుమార్గ కవిత లోకంబున వెలయగ దేశి కవిత బుట్టించి తెనుంగున తెలిపి రంధ్ర విషయం విషయం అన్న కవి ఎవరు? నన్నే చోడుడు. మునుమార్గ కవిత లోకంబున వెలయగ. కొన్ని ఫస్ట్ అయినా కొంచెం గుర్తుపెట్టుకోవాలి. కవి వృషభులు భారతాన్ని ఏమని పేర్కొన్నారు? మహాకావ్యం, మహాకావ్యం. మొదటి వైష్ణవ భక్తుడు శివకవి యుగంలో ఉన్న ఏకైక వైష్ణవ కవి చక్రపాణి రంగన. పాల్కురికి సోమనాథుని ద్విపద బసవ పురాణమును కావ్యంగా రాసిన కవి పిడుపర్తి సోమన. పాల్కురికి సోమన తన అనుభవసారం కావ్యాన్ని అంకితమిచ్చాడు. గొడకి గొడకి త్రిపురకి త్రిపురారికి త్రిపురరికి త్రిపురకి గోడకి త్రిపురకి ఇవేంటిది? అనుభవసారము, అనుభవసారము. ఇది ఇంపార్టెంట్. అదే పాల్కురికి సోమన తన అనుభవసారం కావ్యాన్ని అంకితం ఇచ్చాడు, అంకితం ఇచ్చాడు. ఆన్సరు గోడకి త్రిపురారికి. వృషదీప శతకమున గల మొత్తం పద్యాల సంఖ్య నూట ఎనిమిది. ఆంధ్ర కౌముది లక్షణ గ్రంథకర్త మండలక్ష్మి నరసింహాచార్యులు. ఆంధ్ర కౌముది, ఆంధ్ర కౌముది. ప్రబంధ రత్నాకరము తెలుగు సంకలన గ్రంథకర్త పెద్ద పెదపాటి జగ్గన్న. రాజరాజ నరేంద్రుడు నవఖండ వాడ ఆగ్రహాన్ని దానం దానం కవికి ఇచ్చాడు. దానము ఏ కవికి ఇచ్చాడు?
మూడోది పావులూరి మల్లన్న. నవఖండవాడ మల్లన్నకి ఇచ్చిండు. మల్లన్న తీన్మార్ మల్లన్న ఉంటాడు కదా, సో నవఖండ కా వాడ ఆయనకి ఇచ్చిండని గుర్తుపెట్టుకో. రాజరాజ నరేంద్రుడు దాంట్లో ఈ అనువాద పద్ధతిలో కర్తృత్వము తప్ప స్వాతంత్రము శూన్యం అని చెప్పి పదానువాద పద్ధతి. పదానువాద పద్ధతి. కృష్ణద్వైపాయన ముని వృషభాభిత భావిహిత మహాభారత బద్ధ నిరూపితార్థమేర్పడం దెనుంగున రచయింపుమదిక దియుక్తి మేయిన్ అని నిగర్వముగా చెప్పుకున్న కవి నన్నయ్య. నన్నయ్య ఆన్సర్ is Nannaya. వివిధో వివిధోత్తుంగ తరంగ ఘటిత చలద్వేలవనైలావలి లవలీలుంగ లవంగ సంగత లతలాస్యంబు లీక్షించుచున్. ఇందు నన్నయ్య చెప్పిన వర్ణన సముద్ర వర్ణన. సముద్ర వర్ణన. లవలీలుంగ లవంగ సంగత సముద్ర వర్ణన. తడయక పుట్టిన నాడ తల్లి చంద్రుంచే విడువ ఈ పద్యపాదములో గల దేశీయమైన ఛందస్సు మధ్యక్కర. నన్నయ్యను భద్ర గజముతో పోల్చిన కవి భద్ర భద్ర ఎర్రన ఎర్రన. ఎంత శాంతుల్ శాంతులయ్యునెంత జితేంద్రయులయ్యుంగడు వివిక్తమైన చోట అన్న పద్యం గల పర్వము ఆది పర్వము. తడయక బుట్టిన నాడ తల్లి తల్లి చంద్రుడిచే విడువం బడితినప్పుడు పతి చేతను విడువ విడువబడియద నొక్క ఈ పద్యమునందు గల వ్యక్తి శకుంతల. తన కుల బ్రాహ్మణులను తన కుల బ్రాహ్మణులను రక్తన రక్తునవి రక్తునవి రల రపహూమ తత్పురు విపుల శబ్దశాసనును అన్న డాష్ అన్న పద్యంలో వర్ణించబడిన కవి నన్నయ్య. లెవెల్ వన్నే గిట్లుంటే లెవెల్ టూ లెవెల్ త్రీ ఎట్లుంటాయో చూడండి. మహాభారత బద్ధ నిరూపితార్థ మేర్పడదెనుగున రచయింపుమని నన్నయ్యను కోరినది రాజరాజ నరేంద్రుడు. నన్నయ్య రాసిన విలాస కావ్యము చాముండికా విలాసము. నన్నయ్య రాసిన విలాసం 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 చాముండి చాముండి ఈ విలాసం చేపిస్తుంది నన్నయ్యతో విలాసమైన ఖర్చు చేపిస్తుంది ఎవరు? చాముండిక.
నన్నయ్యను మహిమును నన్నయ్యను మహిమును వాగశాస్త్రుండు నుజ నృజియింపనన్ అని పేర్కొన్న ప్రబంధ కవి రామరాజభూషణుడు. సంస్కృత ప్రాకృత భూయిష్టమైన తెలుగు కవితను చిక్కుదీసి పాయదీసి దానికంటూ ఒక స్థానం కల్పించిన మొట్టమొదటి కవి నన్నయ్య. నన్నయ్య మహాభారతంను ఈ క్రింది వృత్త పద్యములతో ప్రారంభించాడు. శార్దూలం నన్నయ్య శార్దూలం. నన్నయ్యకు ముందున్న శాసన కవి పైవారందరట. శ్రీమతి పండితుడు. ఆన్సర్ is పైవారందరూ. ఫిఫ్టీ టూ ఫోర్ శ్రీమతి పండితుడు, అన్నయ్య భట్టు, అయ్యన్న సారీ అయ్యన్న భట్టు, చేతన భట్టు చేతన భట్టు వీళ్ళందరూ ఉన్నారు అన్నట్టు. నన్నయ్యకు పూర్వము తెలుగులో ఉన్న సాహిత్యము ఏది? నన్నయ్యకు పూర్వము తెలుగులో ఉన్న సాహిత్యము జైన సాహిత్యము. ఏల యమ్ముని నాకు నిచ్చే నిమ్మంత నిమ్మంత్ర మిమ్మంత్ర శక్తియే నెర్రుగంగా ఈ పద్యపాదము గల ఛందస్సు తరువోజ తరువోజ. నన్నయ్య కవితా గుణములను తెలిపే సారమతి మతింగ వింద్రులు వీంద్రులు సారమతింగ వీంద్రులు సారమతింగ వీంద్రులు పద్యం ఏ ఛందో వర్గానికి చెందింది? ఒకటి ఉత్పలమాల ఉత్పలమాల ఉత్పలమాల. నన్నయ్య అక్షర రమ్యతకు ఉదాహరణ అయిన పద్యం ఒకటి మరియు రెండు. ఆన్సర్ is ఒకటి మరియు రెండు. అంటే గురువృద్ధుల్ గురువృద్ధ బాంధవుల బాంధవుల నేకుల్ ఇది కరెక్టు. బహువన పాద పాబ్దికుల పర్వత ఇది కూడా కరెక్ట్. రాజరాజు తన రాజధానిని మొదట ఎక్కడకు మార్చాడు? బెజవాడ. అమల సువర్ణ శృంగ ఖురా ఖురమై కపిలంబగు గోషతంబును డాష్ అన్న పదము ఎందులోనిది? మహాభారతం. పెదకోమటి వేమారెడ్డి రాసిన అలంకార శాస్త్ర గ్రంథము సాహిత్య చింతామణి. నన్నయ్య దృష్టిలో మహాభారతం అనునది సంహిత. నన్నయ్య వలనే నన్నయ్య వలనే మంగళాచరణమును శ్రీతో సంస్కృత శ్లోకముతో ప్రారంభించిన కవి పావులూరి మల్లన్న. వేములవాడ భీమకవి.
పరమశైవుడు. పరమశైవుడు వేములవాడ భీమకవి పరమశైవుడు. ఆంధ్రకవి తరంగిణి గ్రంథకర్త చాగంటి శేషయ్య. తొలి తెలుగు శాసనం కలమల్ల శాసనం. తొలి తెలుగు శాసనం కలమల్ల శాసనం. జనపాలుండు మృదు కర్మంబున నైనను క్రూర కర్మమున నైనమ్ము నర్చిన నైనను నేర్పున నుద్ధరించునది దస్నానపాత పాయాత బొంబది పాయాత బొంది చెయ్యునది ధర్మంబుల్. ఈ పద్యమునందు గల సందర్భము. ఆన్సర్ is అరవై ఐదు ఒకటి. కణికుడు దుర్యోధనునకు రాజనీతిని ఉపదేశించుట. జనపాలుండు జనపాలుండు మృదు కర్మంబు కర్మంబునదైనను క్రూర కర్మమున నైనమనేర్పిన నైనను నేర్పిన నైనను నేర్పిన నుద్ధరించునది ద స్నానపాతయ పాయాత బొంది చేయునది ధర్మముల్. గాసట బిసటగా గాసట బీసటగా ఉన్న తెలుగు కవితకు ఒక చక్కని రూపాన్ని కల్పించిన కవి నన్నయ్య. తొలి తెలుగు పద్మశాసనం వేయించింది పాండరంగడు. నన్నయ్యను ప్రథమాచార్యునిగాను అథర్వణుని ద్వితీయాచార్యునిగాను పేర్కొన్నవారు అహోబల అహోబలాపతి. ఏల యమ్ముని నాకు నిచ్చె నిమ్మంత్ర మిమ్మంత్ర శక్తియే నెర్రుగంగా వెండి ఏల పుత్తకుంబో కుంగోరి ఎంతయు భక్తి అన్న పద్యమును కవి వర్ణించిన స్త్రీ కుంతి. ఏడైనా కుంతి కనిపిస్తుందా? కుంతి కొంచెం అని నిమ్మంత మిమ్మంత శక్తియే నెర్రగంకి వెండి ఎలపుత్రకం. ద్విపద ఐహికాముక్షి ద్విపద ఐహికాముష్మిక హేతువు అని ఎలుగెత్తి చాటిన కవి పాల్కురికి సోమన. అహి కాముష్మిక అంటే పాల్కురికి సోమన. కాముష్మిక హేతువు అంటే పాల్కురికి సోమన, గుర్తుపెట్టుకోరి. బసవన ఎవరి అవతారమని వీరశైవుల నమ్మకం? నందీశ్వరుడు. గజానన వృత్తాంతము గల కావ్యము కుమార సంభవం. జాను శబ్దమును స్పష్టము అని అర్థమున ప్రయోగించిన కవి తిక్కన్న. బసవ పురాణముపై జైనుల పురాణ ప్రభావనము ప్రభావమును ప్రభావమున్నదని అభ అభిప్రాయపడినవారు? Answer is G V Subrahmanyam. తెలుగులో సమాజమును తొలిసారిగా చిత్రించిన సాంఘిక కావ్యం బసవ పురాణం. సమాజమును తొలిసారిగా చిత్రించినది బసవ పురాణం. సమాజం బసవ పురాణం సమాజం. పాల్కురికి సోమన పండితారాధ్య చరిత్రను సంస్కృతి సంస్కృతీకరించిన కవి గురురాజ కవి. గురురాజ కవి. పండితారాధ్య చరిత్రలోని పర్వత ప్రకరణమును గ్రహించి పర్వత పురాణమును వ్రాసిన కవి నాగులూరి శేషారా శేషారాధ్యుడు. నాగులూరి శేషారాధ్యుడు. సోమన బసవపురాణమున ఎంతమంది భక్తుల కథలను అను అనుసంధింపబడినవి? ఒకటి డెబ్బై ఐదు డెబ్బై ఐదు. వడిబారు జలమున కోడలెల్లంగాళ్ళు వడిగాలు నిచ్చున కొడలెల్ల నోళ్ళు వడి వీచు గాడ్పున కొడలెల్ల దళలు వడిజేయు బసవ నీ కోడలెల్ల భక్తి అన్న పంక్తుల గల కావ్యము బసవ పురాణం. బసవ పురాణం. దేశీయమైన ఇతివృత్తంతో కూడిన సోమనాథుని స్వతంత్ర గ్రా గ్రంథములు ఏవి? బసవపురాణము, పండితారాధ్య చరిత్ర. Answer is second one. Telugu సాహిత్యంలో నన్నేచోడుడు రా వాడిన మొట్టమొదటి కవిత్వం మొట్టమొదటి కవిత్వం పైవన్యట. పైవన్ని. ఆన్సర్ is పైవన్ని. అంటే చిత్ర చిత్ర కవిత్వం, బంధ కవిత్వం, గర్భ కవిత్వం. రంగనాథ రామాయణంలోని ఉత్తరకాండను ద్విపదలతో ద్విపదలలో రచించిన సోదర జంట కవులు కాచ విభుడు, విఠలనాథుడు. రంగనాథ రామాయణముకు సమాలోచనము సమాలోచనము అను పీఠిక రాసిందెవరు?
జనమంచి వెంకట సుబ్రహ్మణ్య శర్మ. రంగనాథ రామాయణంలోని అవాల్మీకాంశము పైవన్నీ అట. పైవన్నీ ఆన్సర్ ఇది అంటే జంబుమాలి వృత్తాంతము, సులోచన సహ గమన వృత్తాంతము, అహల్య రాయిగా మారడం. నల్లవోర నల్లవో నల్లవో రఘురామ నల్లవో రఘురామ నయనాభిరామ విలువిద్య గురువ వీరవతార అంటూ రాముని ధనుర్వేద ధనుర్వేద్య కౌశల్య కౌశల్యమును కీర్తించిన వాడు రావణుడు. ప్రకరణ విభజన గల పాల్కురికి సోమన రచించాడు పండితారాధ్య చరిత్ర. బండారు తిమ్మయ్య వీరి రచనలపై విమర్శ గ్రంథాలు వెలువరించారు. పాల్కురికి సోమన. తెలుగులో జన్మించి సంస్కృతంలోకి ప్రవేశించి సంస్కృత లా లాక్షణికుల చేత గుర్తించబడిన సాహిత్య ప్రక్రియ. ఉదాహరణ ఉదాహరణం తెలుగు సంస్కృత భాషల్లో వెలువడిన మొదటి ఉదాహరణం బసవోదాహ బసవోదాహరణం బసవోదాహరణం. జలుపొడ జలుపొడతోలు సీరయును బాపసరుల్ గిలుపారు కన్ను వెన్నెల తలసేదు గుత్తుకయు నిండిన వేలుపు టెర్రువ వన్గున అంటూ జాను తెనుగును సూచించిన సోమనాథుని కృతి వృష వృషాధిప వృషాధిప శతకం. అస్పృశ్యతను ని నిరసించిన మొట్టమొదటి తెలుగు గ్రంథం ఒకటి పండితారాధ్య చరిత్ర. వ్యాకరణానికి వ్యతిరేకముగా వాడుక భాష వాడిన మొదటి కవి పాల్కురికి సోమన. బసవ అని పిలిచినా చాలు భాషలుండేలా అన్న కవి పాల్కురికి సోమన. బసవ పురాణాన్ని బసవ పురాణాన్ని సంస్కృతంలో బసవేశ్వర బసవేశ్వర విజయం అనే పేరుతో రచించిన వారు శంకరాచార్యులు. సులోచన వృత్తాంతం గల రామాయణం రంగనాథ రామాయణం. జాను తెనుగు గ్రంథకర్త వడ్లమూడి గోపాలకృష్ణయ్య. విక్రమార్జున విజయం రచనకర్త పంపకవి. వనజలకేలి రవి శశితన యోదయ మంత్రగతిరత మంత్రగతి రత క్షితిప రణం బుధిని మధు ఋతు పురోద్వాహ నగ విరహ దూత్య వర్ణనా వర్ణనాష్నాదాశమున్ అంటూ అష్టాదశ వర్ణాలు తెలిపిన కవి నన్నే చోడుడు నన్నే చోడుని కుమార సంభవంకు మూలం మొత్తమట శివ స్కంద వాయు బ్రహ్మాండ పురాణము, ఇది కూడా కరెక్టే. భారతము, రామాయణం ఇవన్నీ కరెక్టేనంట. నన్నే చోడు చోడుని కుమార సంభవంలోని నాయన నాయకులు నాయకా నాయకులు నాయకా నాయకులు శివపార్వతులు శివపార్వతులు. సో ఇప్పుడు వంద ఉన్నాయండి, ఇవి వంద అయినాయి. ఇప్పుడు సెకండ్ లెవెల్కి వెళ్ళాలంటే ఇంకో వీడియో చేస్తాను, థర్డ్ లెవెల్, సెకండ్ లెవెల్. ఇందులో వంద క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. చేస్తున్న వాళ్ళందరికీ నా అభిమానం, నా అభి ధన్యవాదాలు, నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో దయచేసి మనం చదవాలనుకుంటే ఎవరు ఆపరండి. ప్రపంచంలో మనం అనుకుంటుంది చేయాలి అనుకుంటే ఎవ్వరు ఆపలేరు. So that belongs to total, మొత్తం మనకి సంబంధించింది అది. సో మనం చదవాలనుకుంటే ఖచ్చితంగా చదువుతాము, అంతే. Thank you for watching.